చిర్రావూరు గ్రామ పంచాయతీ కార్యాలయంలో Vasana Seetharamamma Anjaiah memorial trust Anurag health care ఆధ్వర్యాన ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కాసరగడ్డ శ్రీనివాసరావు, నల్లిబోయిన శ్రీనివాసరావు, యేసు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు వాసన సీతారామమ్మ అంజయ్య మెమోరియల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో Anurag health care MD doctor Nagamalleswararao గారు వారి ఆధ్వర్యంలో ఉచిత గుండె వైద్య శిబిరం మరియు అలాగే గర్భిణీ స్త్రీలకి ఉచిత హై రిస్క్ ప్రెగ్నెన్సీకి సంబంధించినటువంటి స్క్రీనింగ్ శిబిరం జరిగింది. దీనికి సంబంధించి గుండె సంబంధించిన స్పెషలిస్టు డాక్టర్ సాయి ప్రకాష్ గారు, ఎండి ఎయిమ్స్ న్యూఢిల్లీ, అలాగే డిఎం ఇంటర్నేషనల్ కార్డియాలజిస్ట్ ఎయిమ్స్ న్యూఢిల్లీలో చదివి వచ్చారు. సార్ ఇవాళ సర్వీసెస్ ఇస్తున్నారు. దీనికి సంబంధించి మాకు సహకరించినటువంటి ఈ చిర్రావూరు గ్రామ కూటమి అధ్యక్షులు, అలాగే మరీ ముఖ్యంగా కాసరగడ్డ శ్రీనివాస్ గారు, నెక్స్ట్ కాళీకృష్ణ గారు, తర్వాత లాల్ చంద్ గారు, ఇంకా మరియు చాలామంది నాకు యాక్చువల్గా పేరు తెలియదు, బట్ అందరూ బాగా మాట్లాడి సపోర్ట్ చేశారు. అలాగే పంచాయతీ సిబ్బంది వారు కూడా మాకు ఈ కార్యాలయాన్ని సహకరించారు. అదేవిధంగా మమ్మల్ని నమ్మి ముందుకొచ్చి ఈ సేవలను వినియోగించుకున్నటువంటి చిర్రావూరు గ్రామ ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా మేము ఈసీజీ కానీ, ఈ 2D echo కానీ, బీపీ, షుగర్ లాంటి టెస్టులు దాదాపుగా 70 మందికి ఇప్పటివరకు చేశాం. ఇంకా 10-15 మంది దాకా ఉన్నారు. ఈ సేవలన్నీ వినియోగించుకున్నందుకు ఈ సిబ్బందికి, ఊరి ప్రజలకి, మరియు మరీ ముఖ్యంగా గ్రామ అధికారులు కానీ, గ్రామ పెద్దలకు కానీ, ఈ కూటమి సభ్యులకు కానీ, కూటమి అధికారులకు కానీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎందుకంటే మీ P4 భాగంగా మీరు కొల్లిపరను దత్తత తీసుకున్నాం అంటున్నారండి. అలాగే మా తాడేపల్లి మండలంలో చిర్రావూరు గ్రామాన్ని కూడా దత్తత తీసుకొని మీ వైద్య సేవలు అందించాలని మనస్ఫూర్తిగా గ్రామం తరపున మేము అందరం కూడా ముక్తకంఠంతో కోరుకుంటున్నామండి. ఎందుకంటే మీరు అందిస్తున్న సేవలు ప్రస్తుతం ఇక్కడ మేము పరిశీలించాం. పరిశీలించిన దాంట్లో చాలా వరకు సంతృప్తి స్థాయిలో ఉంది. ఇలాంటి సంతృప్తి స్థాయి అనేది ఒక ట్రస్టుల ద్వారా లభించడం అనేది చాలా సంతోషకరం. ఇలాంటి సేవాభావం కలిగిన మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఈ కూటమి సభ్యుల తరపున మేము అభినందిస్తూ మీకు P4లో చిర్రావూరును కూడా చేర్చుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నానండి. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ముందుగా మీడియా మిత్రులు నమస్కారం అండి. ఈ రోజున అనురాగ్ హెల్త్ కేర్ తరపున సార్ డాక్టర్ గారు రావడం, అలానే ఎంతమంది దాదాపుగా 70 మందికి పైగా ఈ సేవలను వినియోగించుకోవడం చిరావూరు గ్రామం తరపున మరి ముఖ్యంగా కూటమి నాయకుల తరపున మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, అలాగే డాక్టర్ గారు కూడా ఇంత బిజీ టైంలో ఈ మన గ్రామానికి అవకాశం ఇవ్వడం, అలానే ఈ హెల్త్ కేర్ తరపున వాసన నాగమల్లేశ్వర గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ
మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.